పేరన్నా?
శివ అన్న.
మీరు తిన్నారా లోపల?
తిన్నా అన్న.
ఎలా ఉన్నాయి టేస్ట్?
బాగుందన్న.
చంద్రబాబు నాయుడు పాలన?
బాగుందన్న.
మీకు ఏమన్నా పథకాలు అందాయా?
అన్న మాకు అదంతా ఏం తెలియదన్న, కానీ మా కడుపు నిండా అన్నం మాత్రం అందుతుందన్న.
ఈ ఎప్పటి నుంచి తింటున్నారన్నా మీరు?
అన్న దాదాపు ఒక సంవత్సరం నుంచి తింటున్నాను అన్న.
అన్న ఇప్పుడు పాలన బాగుందా, అప్పుడు పాలన బాగుండిందా?
ఇప్పుడు పాలన బాగుందన్న.
5 రూపాయలకే అన్నమా?
5 రూపాయలకి అన్నం అన్న. ఏదో ఒక పని కాగితాలు గీతాలు ఏరుకుంటాం, డబ్బాలు గిబ్బాలు ఏరుకొని అమ్ముకొని ఏదో ఒక 100 రూపాయలు వచ్చిందంటే ఒక 90 ml మందు తీసుకుంటాం, ఒక 5 రూపాయలు పెట్టి భోజనం తీసుకుంటాం అన్న.
అంత అటైతే ఈ పాలన అయితే బాగుంది. ముందు ఎలా ఉందన్నా?
బాగుందన్న. ముందు కన్నా ఇప్పుడు ముందు బాగానే లేదన్న. ఇప్పుడు ఇప్పుడు ఆహా
ముందు బాగాలేదా? ఏమి 100 రూపాయల ముందు అసలు ఎలా ఉంది?
అన్నా అది ఏందన్నా ఏదో సారాయిలో కలర్ వేసి ఇచ్చేనట్టుందన్న, పేగులంతా ఎండిపోతుందన్న. అది ఎండుకొని ఎండుకొని ఇంకా దేనికి బతకలేకుండా పోతారన్న. బిర్రుగా 2 కోటలు కాక తాగితే సగం నైట్లో గొంతు ఎండిపోయి చచ్చిపోతున్నాం అన్న.
ఏం మీ పరిస్థితి కూడా అలాగే ఉంది.
చాలా మంది చచ్చిపోయారన్న. అలానే ఉందన్న.
మద్యం మార్చాలా?
ఏం చేసేదన్న, ఇంకా మేము ఏం చేయలేకుండా అయిపోతుందన్న. ఏదో ఈ 5 రూపాయల భోజనం మాత్రం చంద్రబాబు నాయుడు మా కడుపు నింపుతున్నాడు అన్న. మా లాంటి పేదవాళ్ళకి మాత్రం కొంచెం అండగా ఒక 5 రూపాయల భోజనం పెట్టి మా కడుపు నింపుతున్నాడు.
పెడుతున్నాడా?
అది చాలా మాకు, దానిపైన ఏం వద్దు ఆయన దగ్గర మాకు.
మీరు ఎక్కడ ఉంటున్నారన్నా?
అన్న మేము పల్లెటూరులో అన్నీ ఏరుకుంటా ఉంటాను, అన్ని చోట్ల తిరుగుతూ ఉంటానన్న.
అంటే కాగితాలు ఏరుకుంటారా?
అదే అన్న మా బతుకు.
మీకు మీ పిల్లలు ఎంతమంది?
పిల్లకాయలు ఒక ఇద్దరు ఉన్నారన్న.
వాళ్ళు చదువుకుంటున్నారా?
చదువుకుంటున్నారన్న.
అమ్మ ఒడి పడ్డదా?
పడ్డదన్న, 13,000 పడిందన్న.
13,000. ఇద్దరు పిల్లలకు పడ్డదా, ఒక్కరికే పడిందా?
ఒకరికే పడిందన్న.
అవునా?
ఒకరు పాప, చేతి పాప.
చేతి పాప. ఇప్పుడు ఎన్నో క్లాస్ అన్నా మీ బాబు?
బాబు 2వ తరగతి అన్న.
యూనిఫామ్ ఇచ్చారు కదా, ఎలా ఉంది
బాగుందన్న, సూపర్ ఉందన్న యూనిఫామ్.
యూనిఫామ్?
సూపర్ ఉంది.
యూనిఫామ్ ఇప్పుడు వచ్చింది, అంతకుముందు యూనిఫామ్ బాగుందా, ఇప్పుడు యూనిఫామ్ బాగుంది?
ఇప్పుడు ఉండే యూనిఫామ్ సూపర్గా ఉందన్న. అప్పుడు యూనిఫామ్ బాగలేదు కానీ ఇప్పుడు ఉండే యూనిఫామ్ సూపర్గా ఉంది. వాడే అడుగుతున్నాడు, డాడీ నాకు యూనిఫామ్ వేసి పంపు, టీచర్ కొడుతుంది లేకపోతే అంటున్నాడు.
వీటికి అన్నిటికీ ఎవరికి మీరు thanks చెప్పాలనుకుంటున్నారు?
మేమంతా చంద్రబాబు నాయుడుకే thanks చెప్తాం.
మీరు ఎవరు కొట్టేస్తారు అప్పుడు?
నేను అప్పుడు ఫస్ట్ చేసిందేమో చంద్రబాబు నాయుడుకి. నేను ఎప్పుడైనా మా తాత మా నాన్న అందరూ చంద్రబాబు నాయుడుకే వేస్తాం అన్న. మేము ఆయనకే వేస్తాం.
ఇప్పుడు కూడా
ఆయనే కదా అలాంటి పేదోళ్ళ గురించి ఎంత కనుక్కొని మొత్తం చేసేది ఆయనే.
మళ్ళీ ఎవరు గెలవాలనుకుంటున్నారు నెక్స్ట్ ఎలక్షన్స్ లో?
చంద్రబాబు నాయుడే గెలవాలి, అదే కదా మాకు కావాల్సి. ఆయన గెలిస్తేనే కదా తెలుగు భూమి ఉంది అని అర్థంగా ఉంటుంది. కూడు దొరికిద్ది పేదవాళ్ళకి, ఒక ముద్ద అన్నం దొరికిద్ది. 5 రూపాయలు, 5 రూపాయలకి ఒక రోడ్లో పోయి ఒక పాల ప్యాకెట్ అడిగినా కూడా ఎక్కువ రేట్లు చెప్తున్నారు.
5 రూపాయలకి.
మాలాంటి పేదవాళ్ళకి 5 రూపాయలకి పెరుగుతో అన్నం, సాంబారు, అల్లం, పచ్చడి గిచ్చడి మొత్తం ఉంది. ఇంక మాకేం కావాలి? దీనిపైన 5 రూపాయలకి భోజనం వస్తుందంటే 2 ప్లేట్లు తినేసి వెళ్తాం జాలీగా ఆయన పేరు చెప్పుకొని.